హాయ్, హలో, నమస్తే, welcome back to my channel సరదాగా కాసేపు. ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇవాళ ఒక ఆలయాన్ని దర్శనం చేసుకుందాం. ఇప్పుడున్న జనరేషన్లో చాలా బిజీ లైఫ్ అందరిది. మనం అనుకున్న కోరికలు నెరవేరాలన్నా కూడా, మన లక్ష్యాన్ని చేరుకోవాలన్నా కూడా ఎంతో కొంత భగవంతుని అనుగ్రహం కూడా ఉండాలి. మనం ఇవాళ ఈసీఎల్కి దగ్గరలో ఉన్న ఒక శివాలయాన్ని దర్శనం చేసుకుందాం. ఇదేనండి ఆ ఆలయం. ఈ శివాలయంలో శివలింగాన్ని కాశీక్షేత్రం నుంచి, పవిత్రమైన కాశీక్షేత్రం నుంచి తెచ్చి ఇక్కడ ప్రతిష్టాపన చేయడం జరిగిందంట. ఈ ప్రతిష్టాపన డిసెంబర్ పన్నెండు రెండు వేల పద్నాలుగున జరిగిందంట. అందుకే ఈ ఆలయాన్ని కాశీ విశ్వేశ్వర పంచతనయ ఆలయంగా పిలుస్తారు. ఇక్కడ పూజలు జరిపిస్తే మన కోరికలు తప్పకుండా నెరవేరుతాయని భక్తుల ప్రగాఢ నమ్మకం. ప్రతినిత్యం అభిషేకాలు, అర్చనలు, పూజలు జరుగుతూనే ఉంటాయి. ప్రతి శుక్రవారం అమ్మవారికి అభిషేకం, కుంకుమార్చనలు జరుగుతూనే ఉంటాయి. ప్రతి సోమవారం అన్నదానం కూడా జరిపించబడుతుంది. ఈ గర్భగుడిలోనే పార్వతీ అమ్మవారు అలాగే వినాయకులు కూడా కొలువై ఉన్నారు. ధ్వజస్తంభ ప్రతిష్టాపన కూడా జరిగిందండి. అలాగే శివాలయంలో శివునికి ఎదురుగా నందీశ్వరుణ్ణి కూడా మనం దర్శనం చేసుకోవచ్చు. మన కోరికలు ఏ ఉన్నా నందీశ్వరుని చెవిలో చెబితే నందీశ్వరుడు శివునికి మన కోరికల గురించి విన్నవిస్తాడని భక్తుల నమ్మకం. అందుకే ప్రతి ఆలయంలో మనకు నందీశ్వరుడు దర్శనమిస్తాడు. ఈ ఆలయంలోనే పారాయణలు, విష్ణు సహస్రనామ పారాయణం, లలిత సహస్రనామ పారాయణం కూడా జరుగుతూ ఉంటాయి. ప్రతి నిత్యం శివునికి అభిషేకాలు, అర్చనలు, పూజలు జరుగుతూనే ఉంటాయి. ఈ ఆలయంలో గర్భగుడి బయట మనకు ఎడమవైపున సూర్యభగవానుడు, వినాయకుడు కొలువై ఉన్నారు. అలాగే కుడివైపున విష్ణుమూర్తి కూడా కొలువై ఉన్నారండి. అందుకే ఈ ఆలయాన్ని పంచతనయ ఆలయంగా పిలుస్తారు. అలాగే ఆంజనేయ స్వామి ప్రతిష్టాపన కూడా జరిగిందండి. ప్రతి మంగళవారం, ప్రతి శనివారం ఇక్కడ ఆంజనేయ స్వామికి అభిషేకాలు, అర్చనలు, పూజలు జరుగుతూనే ఉంటాయి.
హనుమాన్ చాలీసా పారాయణం కూడా జరుగుతూ ఉంటుంది. అలాగే ఈ గుళ్ళోనే మనకు నవగ్రహాలను కూడా ప్రతిష్ఠించారు. రాహుకేతు పూజలు, శనిగ్రహ పూజలు జరిపించబడతాయి. ఎలాంటి శనిగ్రహ పూజలైనా ఇక్కడ జరిపించబడతాయండి. అలాగే మనం సుబ్రహ్మణ్య స్వామిని కూడా దర్శనం చేసుకోవచ్చు. పెళ్లి కాని అమ్మాయిలు, అబ్బాయిలు ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామికి పూజలు జరిపిస్తే తప్పక పెళ్లి కుదురుతుందని ఇక్కడ భక్తుల నమ్మకం. ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామికి పూజలు, అర్చనలు జరుగుతూనే ఉంటాయి. ఇలా ప్రతి నిత్యం ధూపదీప నైవేద్యాలతో ఆ స్వామివారికి పూజలు జరిపించబడతాయి.
ధీమహి తన్నో.
మన హిందువులు ప్రతి ఒక్కరూ కూడా వారంలో ఏదో ఒక రోజు ఏదైనా ఆలయాన్ని దర్శనం చేసుకునేది ఒక అలవాటుగా చేసుకుంటే చాలా మంచిదండి. మన ఆలయాలను కూడా మనమే రక్షించుకోవాలి. ప్రతి హిందువు కూడా వారంలో ఏదో ఒక రోజైనా కూడా ఆలయాన్ని దర్శించుకొని ఒక ఐదు నిమిషాలు గుళ్ళో గడపడం అలవాటు చేసుకోవాలి. ప్రతి ఒక్కరూ అలవాటు చేసుకోవాలండి. మన ఆలయాలను మనమే కాపాడుకోవాలి. అలాగే ఈ గుళ్ళో నాగదేవత ప్రతిష్టాపన కూడా జరిగిందండి. ఎలాంటి సర్పదోషం, నాగదోషం ఉన్నా కూడా ఇక్కడ పూజలు జరిపించబడతాయి. అలాగే మనం గర్భగుడిలో అభిషేకం చేయడానికి వీలు ఉండదు కాబట్టి ఇక్కడ బయట ఒక శివలింగాన్ని కాశీక్షేత్రం నుంచి తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్టాపన చేశారు. ఈ శివలింగానికి కూడా మనం స్వయంగా అభిషేకం చేసుకునే అవకాశం ఉంటుంది.
అలాగే ప్రతి శివరాత్రికి శివపార్వతుల కళ్యాణం ఘనంగా జరిపించబడుతుంది. శ్రీరామనవమికి రాములవారి కళ్యాణం కూడా చాలా ఘనంగా చేస్తారండి.
ఈ గుడి స్థాపన పద్నాలుగు పన్నెండు రెండు వేల పదకొండు కాశీ నుండి తీసుకొని వచ్చిన స్వయంభు లింగము ఇక్కడ ప్రతిష్టాపన జరిగింది. Vinayaka Nagar road number thirty. అప్పటి నుండి ప్రతినిత్యము అభిషేకము, అర్చనలు, శుక్రవారము సోమవారము భజన కార్యక్రమము, ప్రతి సోమవారము అన్నదానము, భక్తుల కోరికలు తీర్చుంటాడు మన కాశీ విశ్వేశ్వర పంచతనయ స్వామి. భక్తులందరి కోరికలు తీర్చు తీరుస్తుంటాడు.
ఈ శివలింగ ప్రతిష్టాపన జరిగిన రోజు కూడా ఇక్కడ చాలా గొప్ప పండుగలాగా చేస్తారండి. చాలా పెద్ద ఎత్తున అన్నదానం కూడా జరిపిస్తారు. వీలైతే తప్పకుండా ఒక్కసారైనా ఈ శివాలయాన్ని దర్శనం చేసుకోండి. ఈ ఒక్క ఆలయానికి వస్తే మనం అన్ని దేవుళ్ళని కూడా దర్శనం చేసుకోవచ్చు. ఓం నమః శివాయ. జై శ్రీరామ్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీ అభిప్రాయం కామెంట్లలో తెలియజేయండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ కృతజ్ఞతలు. తప్పకుండా ఒక్కరోజైనా, వారంలో ఒకరోజైనా మనం దేవాలయానికి వెళ్ళి దర్శనం చేసుకుందాం.